ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కాశ్మీర్ ఉగ్రదాడికి నిరసనగా ఈరోజు స్విమ్స్ నందు బిఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి సీనప్ప ఆధ్వర్యంలో బిఎంఎస్ స్విమ్స్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ నారే హేమారాణి నిర్వహించిన నాలుగు వందల మందితో మృతులకు వారి కుటుంబాలకు ర్యాలీగా అశ్రునివాళిని అర్పించారు. స్విమ్స్ కార్డియాలజిస్ట్ డాక్టర్ వనజాక్షి మాట్లాడుతూ భారతీయులందరూ ఏకమై భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ప్రతిజ్ఞ చేస్తామన్నారు చేస్తున్నామన్నారు. వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ తేజోవతి మాట్లాడుతూ నరేంద్ర మోడీ నే నేతృత్వంలో ప్రభుత్వం బైసారన్ లోయలోని ప్రతి రక్తపు చుక్కకి లెక్క చెప్పి తీరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బిఎంఎస్ జిల్లా కార్యదర్శి స్వర్ణ, చంద్రకాంత్, స్విమ్స్ వైద్యులు డాక్టర్ ప్రాణబంధుదాస్, డాక్టర్ రాజా, వెంకటరమణారెడ్డి, నరేంద్ర, శర్వాణి, సరళ, అర్పణ, వరలక్ష్మి, పిన్స్ వివిధ భాగాల పనిచేస్తున్నటువంటి సిబ్బంది మరియు పద్మావతి ఎస్వి మెడికల్ కాలేజ్ రుయా వైద్యాని విద్యార్థులు, పిహెచ్ఎస్ స్టూడెంట్స్ విద్యార్థులు, బిఎంఎస్ టిటిడి సభ్యులు మరియు రైల్వే సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతరం మాతరం ఉగ్రవాదం.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. మాతరం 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 మాతరం. ఉగ్రవాదం.